లింగిశెట్టి శశికుమార్, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్. 2025వ సంవత్సరం నూతన సంవత్సరం సందర్భంగా ఏలూరు నగర ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి మరియు ఏలూరు నగర పుర ప్రజలకు 2025వ సంవత్సరం నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్క పౌరుడు సుభిక్షంగా ఉండాలని, ఆ దేవుడి ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
ప్రభుత్వ ఉద్యోగులు, గ్రామస్థాయి నాయకులు సమన్వయంతో పనిచేస్తే గ్రామ అభివృద్ధితో పాటు ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేందుకు కృషి చేసిన వారమవుతామని పోతునూరు డీసీ వెలమాటి రామచంద్ర ప్రసాద్, కొవ్వలి తెలుగుదేశం పార్టీ నాయకులు వెలమాటి అనిల్, కసుకుర్తి రామకృష్ణ అన్నారు.
మంచెల మైబాబు గారు మరి ఎమ్మెల్యే గారి మీద ప్రాణాభిమానంతో పులి విగ్రహాన్ని బహుకరించారు. ఒకటో
దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో 2025 జనవరి 1వ తారీఖు సందర్భంగా తెదేపా నాయకులు వెలమాటి అనిల్ నివాసం వద్ద అధికార పార్టీ నాయకులు, గ్రామస్థాయి ఉద్యోగులతో కలిసి సమన్వయ సమావేశం నిర్వహించారు.
ఇబ్బంది అవుద్ది. అమరావతి అశోక్ గారు, ఇతర పెద్దలు,
ఈ సందర్భంగా పలువురు తెదేపా నాయకులు ఉద్యోగులతో కలిసి నూతన సంవత్సర కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
జిల్లా గణేష్ గారు, మరి ఇతర పెద్దలంతా కూడా ఉప్పలపాటి చక్రపాణి గారు వారు
అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ గ్రామం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి చేరాలన్నా ఉద్యోగ మరియు రాజకీయ నాయకులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి సహకారంతో కొవ్వలి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరారు. రైతులకు సాగునీటి ఎద్దడి లేకుండా చూసేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గారపాటి శ్రీను, వడ్లపట్ల బాచి, దిట్టా సుభాకర్ రావు, శివరామకృష్ణ, కొవ్వలి నీటి సంఘం అధ్యక్షుడు నెరుసు రమణ, హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు శర్మ, కొవ్వలి పంచాయతీ కార్యదర్శి సత్యనారాయణ, కొవ్వలి కోఆపరేటివ్ బ్యాంక్ కార్యదర్శి Satyanarayana, Vedulla Rambabu, Velamati Ashok, SMC chairman Veera Thambi, unit incharge Sivaramakrishna, Kovvali panchayat సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, కోఆపరేటివ్ బ్యాంక్ సిబ్బంది, ఆశా వర్కర్లు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ అనాది సోదరులంతా కూడా నూతన yard చంద్రశేఖర్ గారు వారి కార్యవర్గం అక్కయ్య గారు, రామకృష్ణ గారు, ఓకే సార్. హలో రాముడు బాబు గారు, జల్లా గణేష్ గారు, చక్రపాణిగా చెప్పి ఉప్పలపాటి చక్రపాణి వారు కమిటీ మెంబర్ ఆకాంక్షలు తెలియజేయడానికి
అన్న కిషోర్ అన్నయ్య
ప్రతి దేవుడు ఇద్దరు కూడా నూతన సంవత్సరం తెలియజేయడానికి చేశారు. క్రైస్తవ కార్యక్రమాన్ని
ఆర్కే అరాచకాలు మామూలుగా లేవు గురు, పక్కా వచ్చాడు అందరినీ.
గారు నూతన సంవత్సరం సందర్భంగా మన ఎమ్మెల్యే చంటి గారిని అభినందించడానికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేశారు.
అన్న అన్న చేపట్టు చేపట్టు.
వేదమాచనేని నాయకులు ఎమ్మెల్యే చంటి గారిని శుభాకాంక్షలు తెలియజేయడానికి చేశారు.
ఈ డీలోను ఎల్లో ఎందుకు చెప్పు.
జిల్లా ఏసీ గారు సూర్యప్రకాష్ గారు, అలాగే ఎండోమెంట్ జిల్లా ఏసీ గారు శుభాకాంక్షలు తెలియజేయడానికి చేశారు.
సీనన్నయ్య అటైపు రానయ్య. అన్నయ్య సీనన్న ఇచ్చుడు ఇచ్చుడు.
15వ డివిజన్ కార్పొరేటర్ కర్ర శ్రీనివాస్ గారు వారి మిత్రులు మన ఎమ్మెల్యే బడేటి చంటి గారికి లేదు, మళ్ళీ ఫోటో దిగడానికి వచ్చారు.
అన్నయ్య సీనన్నయ్య మెయిన్ వాళ్ళందరూ ఇటైపోయాను.
నూతన సంవత్సర శుభ కైకలూరు నుంచి ప్రతిసారి వచ్చి కలుస్తూ వెళ్తూ ఉండి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి చేశారు.
ఎవరు? ఎక్స్క్లూజివ్.
ఓల్డ్ క్లాక్ అసోసియేషన్ తరఫున పెద్ద ఎత్తున ఎమ్మెల్యే బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. గారు వారి డివిజన్ నుంచి పెద్ద ఎత్తున వారి మిత్రుల్ని వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నెరిసి సూర్యారావు గారు, నెరిసి సూర్యారావు గారు, నెరిసి రామకృష్ణ గారు, సత్తంపేట మాజీ గారు,
ఆగండి ఆగండి, వాళ్ళు ఇస్తున్నారు ఇస్తున్నారు ఉండండి.
శ్రీనివాస్ గారు,
ఓకే ఓకే.
కైకలూరు కృష్ణ గారు అంట, వెంకటేశ్వర కృష్ణ గారు, ఎమ్మెల్యే కోనంగి కార్పొరేటర్ తేజ గారు, వారి మిత్రులంతా కూడా ఎమ్మెల్యే బడేటి చంటి గారికి గారు, అలాగే ఇమాం గారు, నగర మేయర్ గారు శ్రీమతి నూర్జహాన్ పెదబాబు గారు, మరి ఎమ్మెల్యే గారికి అలబండి శ్రీనివాసరావు గారు, ఎమ్మెల్యే బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కార్పొరేటర్లు సీనియర్ పెదబాబు గారు, వీరంతా కూడా ఎమ్మెల్యే బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఏలూరు నగర మేయర్ శ్రీమతి నూర్జహాన్ పెదబాబు గారు, కోఆప్షన్ సభ్యులు, కార్పొరేటర్స్ అంతా కూడా ఎమ్మెల్యే బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు పిల్లగల ప్రకాష్ గారు వారి మిత్రులు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఇప్పుడు దాకా బాగానే ఉన్నారు కదా అందరూ.
ఇమాం గారు, తెలుగుదేశం మైనార్టీ నాయకులు, చందన బ్రదర్స్, చందన బ్రదర్స్ నుంచి వారి బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఉన్నారు వీరంతా కూడా ఎమ్మెల్యే బడేటి చంటి గారికి మేయర్ దంపతులు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి, మేయర్ దంపతులు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
2024వ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2025వ సంవత్సరం నూతన ఆంగ్ల సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో జిల్లా ప్రజలకు, జిల్లా ప్రజాప్రతినిధులకు, ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, ఏలూరు డిఎస్పీ గారికి, అలాగే ఈ జిల్లాలో పనిచేస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ సందర్భంగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మరి ఆనందంగా, సంతోషంగా గడపాలని, అలాగే సంక్రాంతి పండగని హాయిగా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతోటి మరి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చోడగిరి శ్రీనివాసరావు, అధ్యక్షుడు, ఏపీఎన్జిఓస్ అసోసియేషన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, అదేవిధంగా జేఏసీ చైర్మన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.